Rajasudha ఛానల్కి స్వాగతం. మన rajasudha channel ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు ఎన్నో కూడా మనం తెలుసుకుంటున్నాం. మరి ఇంట్లోకి సంపదలు రావాలంటే ఏ రకంగా deeparadhana చేయాలి, లేదా ఇంట్లోకి సంపదలు రావాలంటే ఏ ఒత్తులతో deeparadhana చేయాలి? మరి చక్కటి సంపద అష్టైశ్వర్యాలు మీ ఇంట్లో కొలువు తీరాలంటే మీరు ప్రతి శుక్రవారం ఉదయము సాయంత్రము deeparadhana చేయాలి. మహాలక్ష్మి అమ్మవారికి ఆవు నెయ్యితో deeparadhana చేయాలి. బెల్లం పరమాణాన్ని నివేదించాలి. ఇది మీకు అందరికీ తెలుసు. కానీ ఏ ఒత్తులతో deeparadhana చేస్తే ఆర్థిక సమస్యలు తగ్గుతాయి, మరి ఏ విధంగా deeparadhana చేస్తే ఆర్థిక సమస్యలు తగ్గుతాయో తెలుసుకుందాం. చాలా వరకు deeparadhana చేసేటప్పుడు ఆవు నెయ్యితో చాలా వరకు తామర ఒత్తులని దొరుకుతూ ఉంటాయి. తామర ఒత్తులతో deeparadhana చేసినట్టయితే శుక్రవారం ఉదయం సాయంత్రం సంధ్యా సమయంలో దీపం పెట్టడం చక్కటి లక్ష్మీప్రదము అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మరి తామర తూడులు అంటారు. తామర తూడులతో deeparadhana లక్ష్మీదేవికి చేసినట్టయితే చక్కగా శుక్రవారం కానీ, మరి చాలా వరకు మంగళవారం కూడా అమ్మవారికి చేస్తూ ఉంటారు కదా, శుక్రవారం ఉదయము సాయంత్రం మరి బెల్లం పరమాణాన్ని నివేదించి తామర తూడులతో deeparadhana చేసినట్టయితే చక్కటి సంపదలన్నీ కూడా మీ ఇంట్లోకి వచ్చి పడుతూ ఉంటాయట. మరి మీరు ఈ పరిష్కారాన్ని అందరూ పాటించండి. మరి lakshmi ఇంట్లోకి రావడానికి శుక్రవారం రోజు లక్ష్మీనారాయణులను ప్రార్థించాలని కూడా లాస్ట్ వీడియోలో తెలుసుకున్నాం. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి rajasudha channel. సబ్స్క్రైబ్ చేయడానికి మీకు ఎటువంటి ఛార్జీలు కూడా అవ్వవు. మరి నేను చెప్పే ప్రతిరోజు పరిష్కార మార్గాలన్నీ కూడా మీ మెయిల్ ఐడికి వస్తూ ఉంటాయి. వీక్షించండి rajasudha channel.